హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి ఆలూ బటానీ కర్రీ అండి. ఇది రైస్లోకి రోటీస్లోకి అయినా కానీ చాలా బెస్ట్ కాంబినేషన్. ఈ ప్రాసెస్లో కనుక తయారు చేస్తే మీరు మళ్ళీ మళ్ళీ తినడానికి ఇష్టపడతారు. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళే ముందర వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక టూ పొటాటోస్ తీసుకొని ఇలా క్యూబ్స్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేను బఠానీని అనేది ఇది రా బఠానీ, అందుకే ఓవర్ నైట్ సాక్ చేసి పక్కన పెట్టేసరికి ఇలా లైట్గా మొలకలు వచ్చేసాయి. మీరు మొలకలు రాకముందులో కుక్ చేసేసుకోవచ్చు. ఆ ఫ్రోజన్ బఠానీ కుక్ చేసుకునే వాళ్ళు అప్పటికప్పుడు తీసుకోవచ్చు. నేను బఠానీ అండ్ ఆలు కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసేసి కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి పక్కన పెట్టుకున్నాను. అది ఉడికేలోపు నేను ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసుకొని కొంచెం జీలకర్ర ఆవాలు యాడ్ చేసేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ ఒక రెండు పచ్చిమిర్చి మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం పసుపు ఉప్పు కొంచెం కరివేపాకు యాడ్ చేసేసుకొని ఆనియన్స్ అనేవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. అలా అరోమా ఫ్లేవర్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. ఇప్పుడు నేను గ్రేవీ కోసం ఒక మూడు టమోటాలు తీసేసుకున్నాను. కొంచెం అల్లము అండ్ వెల్లుల్లి కూడా ఇందులోనే యాడ్ చేసేసి నేను మిక్స్ చేసేసుకున్నాను. మనకు ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత టమోటా ప్యూరీని ఇందులో యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు మిక్స్ చే బాగా మిక్స్ చేసేసుకోవాలి. టమాటా ప్యూరీ కొంచెం కుక్ అయినప్పుడు మనకు చూసారు కదా, బఠానీ అండ్ ఆలు అనేది సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను ఈ వాటర్ అనేది తీసి పక్కన పెట్టేసుకుంటున్నానండి ఆలులో నుండి. తర్వాత కర్రీలోకి మనం రీయూస్ చేసేసుకోవచ్చు. టమోటాలు కొంచెం ఫ్రై అవుతుంది అనగా ఉప్పు కారం ధనియాల పొడి గరం మసాలా అవన్నీ మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే టమాటా ప్యూరీ మొత్తం కొంచెం మాడిపోయి ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా వస్తుంది, కొంచెం చేదుగా. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి ఇలా మిక్స్ చేసేసుకొని ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు ఇలా చూస్తున్నారు కదా, అలా మిక్స్ చేసేసుకోండి. వాటర్ అనేది తీసి పక్కన పెట్టేసుకొని అండ్ నేను బఠానీ ఆలు అనేది మిక్స్ చేసేసుకొని ఫస్ట్ ఆ టమాటా ప్యూరీ అండ్ మసాలా ఫ్లేవర్స్ అన్ని పీసెస్కి పట్టేంత వరకు నేను మిక్స్ చేసేసుకొని ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి మగ్గనిచ్చుకున్నాను. మగ్గనిచ్చుకున్న తర్వాత నేను ఇప్పుడైతే ముందుగా మనం కుక్ చేసుకున్న బఠానీ ఆలులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది నేను ఇక్కడ మిక్స్ చేస్తున్నానండి. వాటర్ మిక్స్ చేసేసుకొని ఉప్పు కారం టేస్ట్కి సరిపడిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీరతో సర్వ్ చేసేసుకొని రోటీలో కానీ రైస్లో కానీ దేంట్లోకి తిన్నా కానీ ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కనుక ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో ఎలా ఉందో ట్రై చేసి కమెంట్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీ వీడియోస్ కావాలో అక్కడ కమెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీరు నాకు సపోర్ట్ చేయండి. Thank you.